మారిందన్నారు, మారిందనడానికి సిగ్గెక్కడ లేదురో, మారిందనడానికి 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 వచ్చినంత సేపట్లో ఈ నిర్ణయం అమలవుతుంది. ఇది పెద్ద ఏం కోట్లు ఖర్చు పెట్టి వందల కోట్లు వెయ్యి కోట్లు మూసి ప్రక్షాళన చేసినట్టు చేయాల్సిన పనే కాదు ఇది. ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మూసి మూసి ప్రక్షాళన మూసి ప్రక్షాళన అంటుంటే తెలుసా మీకు? కాంట్రాక్ట్ కోసమే. కాంట్రాక్ట్ దీనికైతే కాంట్రాక్ట్ రాదమ్మా, ఆల్రెడీ బిల్డింగ్లు అయిపోయినాయి. ఆ చిన్న చిన్న కాంట్రాక్ట్లు పదో పావులో మిగిలించుకొని పోయారు. ఇలా రూపాయి మిగులుబాటు లేదు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. అందుకే మీ తరపున మాట్లాడాడు, అది అర్థం చేసుకోవాలి మీరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా అంతా నాశనం అయితే ఏడుస్తాడు, అట్లా ఏడవడు ఆయన, పైకి మాత్రం అట్లా కనపడతాడు. ఆయన జేబు నిండట్లేదు, ఆయనకు సంబంధించిన గుత్తేదారు సంస్థకు కాంట్రాక్ట్ రావట్లేదు. ఇవాళ రేవంత్ రెడ్డికి భజన చేసుకుంటా సెక్రటరియట్లో కాలం గడుపుతా ఉన్నాడు. పచ్చిగా పచ్చిగా అసెంబ్లీలో ఎట్లా మాట్లాడుతున్నాడో చూస్తా ఉన్నాం మనం. కానీ ఈ సమస్యను పట్టించుకో ఎందుకు మాట్లాడకూడదు వీళ్ళ గురించి? ఈ ఎస్ఎస్ఏ ఎడ్యుకేషన్ సెక్టార్ సంబంధించిన ఉద్యోగస్తుల సమస్య మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు మాట్లాడవద్దు? ఈ ఆరు డిమాండ్లు పరిస్థితి కనీసం ఇలా చాలా ఇలా ఏమీ లేవు అసలు, ఒక్క రూపాయి ఖర్చు లేనటువంటి డిమాండ్లు. మీరు పే స్కేల్ అడుగుతా ఉన్నారు. పే ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చెప్పారు, పే స్కేల్ అనేది చాలా రాజ్యాంగబద్ధంగా న్యాయమైన డిమాండ్. అది శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది వాళ్ళ శ్రమ దోపిడీ. మీరు కార్ల్ మార్క్స్ చెప్తాడు కదా, తెలుసుగా మీకు కార్ల్ మార్క్స్ పేరు విన్నారా మీరు? విన్నారా? ఆయన గురించి మర్చిపోతున్నాం అందరూ మనం. కార్ల్ మార్క్స్ ఏం చెప్తాడంటే శ్రమ దోపిడీ జరుగుతుంది అంటాడు. ఆ శ్రమ దోపిడీ ఎక్కడ జరుగుతుందంటే ఇగో ఎస్ఎస్ఏలో జరుగుతూ ఉంది, ఇగో కస్తూర్బాలో జరుగుతూ ఉంది, ఇగో గురుకులాల్లో జరుగుతూ ఉంది. ఈ మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని తరగతులకు సంబంధించిన ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా కలిస్తే ఒక పది లక్షల మంది ఉంటారమ్మా. గురుకుల కానివ్వండి, స్కూల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఎస్ఎస్ఏ కానివ్వండి, ఈ పది లక్షల మందిని డివైడ్ చేసిన చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఆనాడు. ఎందుకు ఇట్లా చేస్తుండో అని చెప్పేసి మేము కొంచెం అప్పుడు అర్థం కాక కొంత ఆలోచనలో పడేది. ఇగో ఇందుకే చేసిండమ్మా. మీరు ఇప్పుడు ఎంతమంది? ఇరవై వేల మంది. మీ ఇరవై వేల మంది కేకలు ఎవడింటాడు? ఈ పది లక్షల మందిలో మీరు ఒక మీరు కూడా ఒకలై ఉంటే ఎంత బాగుండేది. అలా ఆ పది లక్షల మంది సపోర్ట్ ఉంటే ఈ ప్రభుత్వాలు గడగడలాడేయా కాదా? అంటే వాళ్ళు పాలనను నిశ్చితంగా కొనసాగించుకోవడానికి డివైడ్ అండ్ రూల్ పాలసీ ఏదైతే దురదృష్టంగా ఏదైతే బ్రిటిష్ వాడు మనకు వారసత్వంగా మిగిలిచిపోయాడో, మన పాలకులు కూడా ఈ డివైడ్ అండ్ రూల్ పాలసీని తీసుకొని ఎడ్యుకేషన్ సిస్టమ్ను ముక్కలు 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 ముక్కలుగా చేశారు. ఆ ముక్కల్లో చిన్న ముక్క ఎస్ఎస్ఏ.
కాబట్టి మీ మీ అరుపులు, మీ కేకలు ఈ ప్రభుత్వానికి వినబడట్లేదు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇక్కడ నుంచి, ఇక్కడ డిటిఎఫ్ వాళ్ళు వచ్చారు, ఈటీఎఫ్ వాళ్ళు వచ్చారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇక్కడ నుంచి, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఈ పాఠశాల విద్యా రంగం మీద మీకు బాధ్యత ఉంటే, ఓ బిఆర్టీ సోదరులారా, ఓ యూటీఎఫ్ సోదరులారా, ఓ డిటిఎఫ్ సోదరులారా, ఈ అక్క చెల్లెళ్ళు అన్నలు ఈడ కూర్చుంటే మీరు ఎందుకు పట్టుకున్నారు? ఈడొచ్చి కథలు చెప్పి ఎందుకు పోతున్నారు? మీ మాటలు కాదు, మీ చేతలు చూపించండి. ఇప్పుడు మొత్తం ఎడ్యుకేషన్ సిస్టాన్ని స్తంభింపజేయండి. ఈ రాష్ట్రంలో అన్ని పాఠశాలలు బైకాట్ చేయండి. ఉపాధ్యాయ రంగం మొత్తం మీ ఉద్యమాన్ని మద్దతు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రాష్ట్రంలో ఇరవై వేల కుటుంబాలు రోడ్డు మీద పడి ఇవాళ కూర్చుంటే మిగతా టీచర్స్ మీరంతా విద్యా కులమే కదా.
ఎస్,
వాడు ఎస్జిటి కానీ, వాడు ఎస్సీ స్కూల్ అసిస్టెంట్ కానీ, వాడు ఇక్కడ కస్తూర్బా స్టాఫ్ కానీ, గురుకుల స్టాఫ్ కానీ, మీరంతా విద్యా కులమే కదా.
ఏదైనా లెక్చరర్
ఒక బీసీ కులం అని ధర్నా చేస్తే అందరు బీసీలు మాట్లాడతారు, ఒక ఎస్టీ కులం అని ధర్నా చేస్తే అందరు ఎస్టీలు మాట్లాడతారు, ఒక ఎస్సీ కులం అని ధర్నా చేస్తే అందరు ఎస్సీలు మాట్లాడతారు. విద్యా కులం వాళ్ళు ధర్నా చేస్తుంటే మీరు ఎందుకు సోయి తప్పి కూర్చున్నారు అని చెప్పేసి నేను బీఆర్టీ, యూటీఎఫ్, టీటీఎఫ్ వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నా.
క్లాస్ కొట్టండి.
మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రం మొత్తం పెన్ డౌన్ చేయండి. మీరు అసలు డ్యూటీలు వీళ్ళు బైకాట్ చేయండి మీరు వీళ్ళకి మద్దతుగా. అప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని వీళ్ళ సమస్యలు పరిగణలో తీసుకుంటుందేమని చెప్పేసి, రేపు మీకు జరిగే అన్యాయం అప్పుడు వీళ్ళు కూడా మీకు అండగా ఉంటారు కదా అని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఇక్కడ వచ్చి ఏదో మాలాగా ప్రజా సంఘాలాగా మద్దతు ఇచ్చి పోవడం కాదు. విద్యా కులంలో సోదరులు సోదరులు ధర్నా చేస్తున్నారు. మీ కులం సమస్యల మీద మీరు అందరూ మొత్తం రాష్ట్రంలో ఈ అకాడమిక్ మొత్తం విద్యా వ్యవస్థ మొత్తాన్ని స్తంభింపజేసే కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి మీకు ఇక్కడి నుంచి అప్పీల్ చేస్తూ, తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం, మా మేము చాలా చిన్న సంఘం, వాయిస్ చాలా పెద్దది కానీ సంఘం చిన్నది నాలాగనే, కానీ తప్పకుండా మీకు అన్ని జిల్లాల్లో పట ముప్పై మూడు జిల్లాల్లో మీ కార్యక్రమాలకు మద్దతు ఇస్తాం. మీరు ఇంతకుముందు మిత్రుడు పాట పాడి నాకు చాలా కోపం వచ్చి వెళ్ళిపోదాం అనుకున్నా. ఎవరైనా ఎక్కడ పోయిండు బతిలాడతావా రేవంత్ రెడ్డిని? గుద్దుతే కింద పడాలి రేవంత్ రెడ్డి, గుద్దుతే కింద పడాలని, గుద్దుతే గుద్దుతే కుర్చీ మించి కింద అంటే నేల మీద కాదు, కుర్చీ మీద కింద పడాలి.
గుద్దుతే కింద పడాలి, కింద పడాలి.
గుద్దుతే బతిలాడొద్దు ప్రభుత్వాన్ని, యుద్ధం చేయండి ప్రభుత్వం మీద. ఇంతకుముందు డిటిఎఫ్ నాయకుడు చెప్పాడు, కోమటిరెడ్డి ఇంటి ఇంటి దగ్గర పోయి, వెంకటరెడ్డి ఇంటి దగ్గర పోయి వంట వార్పులు చేయండి, ఆయన ఇంట్లో చొరబడి, ఇంట్లో చొరబడండి, పోలీసులు వస్తే నెట్టుకోబండి, రండి, మీ ఎమ్మట మీ ముందు మేము ఉంటాం, మీ ముందు మేము ఉంటాం, ఒక కార్యాచరణ తీసుకోండి, ప్రజా సంఘాలందరినీ పిలవండి, మీ ముందున్న పోలీసులు లాఠీలు వచ్చినా తూటాలు వచ్చినా నిలబడతాం.
కొట్టడి
మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం మీకు మద్దతుగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
క్లాస్ క్లాస్.